ఈరోజు వికలాంగుల ఐక్య సంఘం వారి ఆధ్వర్యంలో మన వెంకటేశ్వరపురం హర్షకలి మసీద్ నందు రంజాన్ మాసం సందర్భంగా ఇమాంలను, మౌజన్లను, ఎందుకంటే అల్లా యొక్క ఆరాధనలో నిత్యం అల్లాని ఆరాధిస్తూ 10 మందిని చైతన్యపరుస్తూ అల్లా యొక్క మార్గంలో నడిపిస్తున్నటువంటి ఇమాంలను, మౌజన్లను సన్మానించుకోవడం నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
रहमान रहीम। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज बरोज़ पीर बतारीख़ 24 तारीख़ तीसरा महीना 2025, माशाअल्लाह एक अच्छे ख़ासे प्रोग्राम में हम लोग जमा हुए हैं। प्रोग्राम यह है कि हमारे सनाउल्लाह भाई माजूरीन की ज़िम्मेदार इस्लाम पेट और वेंकटेश्वरम अली नगर के एक ज़िम्मेदार सारे इमाम साहबों को और मुअज़्ज़िन साहबों को अपने तरफ से शाया का इंतज़ाम करे हैं। अल्हम्दुलिल्लाह एक अच्छा एक मैसेज लोगों के अंदर दे रहे हैं ताकि लोग जो है मिलजुल कर रहे। इसके अंदर कोई किस्म का बड़ा छोटा कुछ नहीं है। इसके अंदर हमारे पार्टी के, हमारे मसाजिदों के, हमारे दूसरे इलाके के लोग, बड़े लोग हमारे पास आकर हैं। अल्हम्दुलिल्लाह इनका ये हमारे उलमाए करामों को और आइम्मा को और हुफ़ाज़ों को शाया का पहनाना और शालवा का उड़ाना, ये बात इस बात की दलील है कि हम सारे के सारे मिलजुल कर रहें, खुशी में हम लोग एक दूसरे के ताउन करते रहें और गम के अंदर हम लोग एक दूसरे के ताउन करते रहें। इसी के ताल्लुक से आज अशरफ़ अली मस्जिद के अंदर एक प्रोग्राम चल रहा है। आप देख सकते हैं कि सारे साथी इसके अंदर जुड़े हुए हैं। अल्लाह ताला इनकी इस मेहनत को अल्लाह कामयाब बनाए, क़बूल फ़रमाए, इनके लिए आखिरत का एक ज़रिया बनाए। बस हम इन्हीं बातों पर अपनी बात को ख़त्म करते हैं। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरे मोहतरम भाइयों और बुज़ुर्गों दोस्तों, आज बड़ी खुशी हो रही है कि हम लोग यहाँ पर जमा हुए हमारे सनाउल्लाह भाई के बुलावे पर, क्योंकि अपने जो सनाउल्लाह भाई हैं ये पब्लिक को एक मैसेज देना चाहते हैं कि इमाम क्या चीज़ है, मौज़न क्या चीज़ है, इमाम और मौज़न का दर्जा क्या है। అంటే మన సనావుల్లా భాయ్ గారు పబ్లిక్ ఒక మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు. ఇమాం అంటే ఏమిటి, మౌజన్ అంటే ఏమిటి, వాళ్ళ యొక్క హోదా వాల్యూ ఏంది అనేది చూపించేదానికోసము, వాళ్ళని గౌరవించేదానికోసము సనావుల్లా భాయ్ మర్చిపోయిన ప్రజలకి ఇమాములను మౌజన్లను గుర్తు చేసేదానికోసం మన సనావుల్లా భాయ్ ఒక ఆలోచన, ఆయన ఆలోచనను బట్టి అందరినీ జమ చేసి, అందరినీ గౌరవించి, అందరినీ సన్మానించి ఒక గొప్ప సాంస్కృతిక విధానాన్ని ప్రజలకు తెలియజేశారన్నమాట. అందుకోసం నేను మనస్ఫూర్తిగా మన సనావుల్లా భాయ్ గారికి, మన డాక్టర్ సాబు ప్రసాద్ గారికి, అలాగే మన జమీర్ భాయ్ గారికి, అలాగే మంజు భాయ్ గారికి, అలాగే రఫీ భాయ్ గారికి, వీళ్ళందరికీ నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నేను జై హింద్ చెప్తూ ఈ నా మెసేజ్ సనావుల్లా మెసేజ్ గారి, ఈ సనావుల్లా గారి యొక్క మెసేజ్ని అందరికీ చేరేటట్టు చేయాలని కోరుచున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఈరోజు వెంకటేశ్వరపురం జనార్దన్ కాలనీ అలీనగర్లోని అష్రఫ్ అలీ మసీద్ నందు మౌజల్ని అలాగే ఇమాముల్ని వికలాంగుల ఐక్య సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేసి గౌరవించుకోవడం జరిగింది. రంజాన్ పండుగను పురస్కరించుకొని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సనావుల్లా గారికి ధన్యవాదాలు. అలాగే భారతదేశం అంటే మత సామరస్యము, ప్రపంచానికి మత సామరస్యాన్ని చాటి చెప్పగలిగిన ఏకైక దేశం భారతదేశము. మా యొక్క మత సామరస్యాన్ని తెలియచేస్తూ సనావుల్లా గారు సంక్రాంతి పండక్కి పురోహితుల్ని, క్రిస్మస్ పండక్కి పాస్టర్లని, అలాగే రంజాన్ పండుగ సందర్భంగా మౌజన్ల్ని, ఇమాముల్ని సన్మానించుకోవడం, ఈ కార్యక్రమానికి మేము హాజరవ్వడం, మేము ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందదాయకం. ఇట్లా ఈ కార్యక్రమాలు అనేకం చేసుకుంటూ భారతదేశం యొక్క సఖ్యతని, ఖ్యాతిని పెంచాలని చెప్పి అనేక మంది ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు 54వ డివిజన్ వెంకటేశ్వరపురం నందు అష్రఫ్ అలీ మసీద్ నందు వికలాంగుల ఐక్య సంఘం జిల్లా అధ్యక్షులు సనావుల్లా గారు వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఇమాం మరియు మౌజన్లకు సాల్వాలతో సత్కరించడం జరిగింది. ప్రతి సంవత్సరం రంజాన్ నెలలో ఇలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న సనావుల్లా గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన దేశం మత సామరస్యానికి ఒక చిహ్నంగా, కుల మతాలు అతీతంగా ఉన్న దేశం. దానికి నిదర్శనంగా ఈరోజు మన సనావుల్లా గారు ఇలాంటి కార్యక్రమం చేయడం అందరికీ మరియు నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.